చూడండి, మీ ముందు ఒక ఫోర్ కార్డ్స్ ఉన్నవి. అలాగే మీ ముందు ఉన్నటువంటి ఫోర్ గ్లాసెస్కి నెంబర్స్ ఉన్నాయి. మీకు ఇచ్చిన కార్డ్స్ ర్యాండమ్గా జిగ్జాగ్ చేసి పెట్టినాము. ఏ కార్డు కింద ఏ నెంబర్ ఉందో మీకు తెలియదు, నాకు తెలియదు. మీకు నచ్చిన కార్డ్ తీసుకొని మాకు చూపించాలి. దానికి మీ నెంబర్ చెప్తాము. ఇక్కడ సీరియల్గా వన్, ఇది వన్, ఇది టూ, ఇది త్రీ, ఇది ఫోర్. మీకు వచ్చిన నెంబర్ మేము చెప్పినప్పుడు అది మీరు తాగాలి. ఓకేనా? మంచి ఖరాబ్ ఏం కాదు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఎవరు? టిమ్ము. ఓకేనా? నీకు నచ్చిన కార్డు మాకు చూపి. ఏమొచ్చింది? మంచిగా చూపి. సెకండ్, రెండో నెంబర్ వచ్చింది. ఈ నెంబర్ సెకండ్ ఉంది కదా, అది నువ్వు తాగాలి. చెప్పాలి అదేంటో. ఏమొచ్చింది? Wow, lucky. Okay, ఇటు వచ్చేసాయి. ఇక వచ్చేసాయి, తీసేయి, అక్కడి నుంచి తీసేయి. ఒకసారిలే, నో ప్రాబ్లం, ఉండని. అది కార్డ్ కార్డ్ తీసేసి రెండో నెంబర్ కదా, ఓపెన్ చేసి పెట్టట్లే, పక్కన పెట్టు, ఓపెన్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నువ్వు నువ్వు నీకు నచ్చిన నీకు నచ్చిన కార్డ్ తీసుకో. అమ్మో సైలెన్స్, అది కాదు, నీకు ఇప్పుడు వేరే తీసుకో, చూపి. Number one. Okay, one number ఇది, ఇది నువ్వు తాగాలి, తాగి చెప్పాలి. వాటర్ వచ్చిందా? Very good, very good, claps కొట్టాలి. నెక్స్ట్ నువ్వు నీకు నచ్చిన నెంబర్ తీసుకో, ఏదన్నా కార్డు చూపి. ఫోర్, ఇది తాగు. ఎలా ఉంది? అరే చెప్పు. వెరీ నైస్, వచ్చేసాయి. అమ్మో నువ్వు తీసుకో, మిగిలిన కార్డు ఏది? తీసుకో. ఫోర్ వచ్చింది, అది కాదు, తీసుకో, ఇది తీసుకో, ఇది తాగు, ఇది తాగు నువ్వు, తాగు తాగు. సూపర్, వచ్చేసాయి. వెరీ గుడ్. వెళ్ళండి మీరు అందరు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి, అందరు వెళ్ళండి అటు. ఎలా ఉంది? బాగుందా? ఫస్ట్ గేమ్ కదా, మళ్ళీ నెక్స్ట్ చేద్దాం. ఓకే, మీరు వచ్చేసేయండి.